జబ్బు పోవాలంటే డబ్బు కావాలి, డబ్బు రావాలంటే దిబ్బ కొట్టాలి, జబ్బు పోవాలంటే డబ్బులు కావాలి, డబ్బు రావాలంటే దిబ్బ కొట్టాలి. పిల్లాడి చేతికి డబ్బులిస్తే కిలకిల నవ్వుతాడు, పాపాయి చేతికి పేపరిస్తే పారేసిపోతుంది, అమ్మ చేతికి డబ్బులిస్తే మమకారం పంచుతుంది, నాన్న చేతికి డబ్బులిస్తే దొరలాగా ఉంటాడు, అత్తగారికి డబ్బులిస్తే ఆనందమంటుంది, మామ చేతికి డబ్బులిస్తే మజాగా ఉంటాడు, అన్నగారికి డబ్బులిస్తే వదిన గారికి ఇస్తాడు, తమ్ముడికి డబ్బులిస్తే మరదలకు ఇస్తాడు, కొడుకు డబ్బులిస్తే మత్తు మందు తాగుతాడు, కూతురికి డబ్బులిస్తే డబ్బాలో వేస్తుంది. ఈ డబ్బాలో వేస్తుంది అంటే పాపాయి పొదుపు చేస్తుందన్నమాట.